నమస్తే, welcome to our channel. Jaganmohan Reddy ఎప్పుడూ కూడా రాజకీయాల్లో విలువలు, విశ్వసనీయత ఉండాలి అంటారు. కానీ అధికారం కోల్పోయిన తర్వాత ఆయన ప్రెస్ మీట్లో యూస్ చేస్తున్నటువంటి పదాలను ఏ విధంగా చూడాలి? అసలు ఆయన ఇంతకీ ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మాట్లాడుతున్నారు? ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద అటువంటి వ్యాఖ్యలు చేయవచ్చా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్.
నమస్కారం.
అధికారం కోల్పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో పరామర్శల పేరుతో, పర్యటనల పేరుతో వెళ్తున్నారు సార్. వీటికన్నా ఎక్కువగా ప్రెస్ మీట్లు నిర్వహిస్తున్నారు. మరి ప్రెస్ మీట్లు అంటారు కానీ ఎవరు కనిపించరు. కానీ ఇక్కడ ఒక అంశం సార్, అధికారం కోల్పోయినప్పటి నుంచి కూడా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని అటాక్ చేస్తున్నటువంటి తీరు, అంటే ఏదైనా బావిలో దూకి చచ్చిపోండి, లేదు అంటే నిన్న చూసుకున్నట్లయితే ముగ్గురిని కలిపి బొక్కలో వెయ్యాలి. అసలు ఒక ముఖ్యమంత్రిగా వ్యవహరించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇటువంటి పదజాలాన్ని ఉపయోగించడం, అది కూడా రాజకీయాల్లో ఉపయోగించడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే మనిషికి సంస్కారం అనేది జన్మతహా వస్తుంది. తల్లిదండ్రులు మంచి సంస్కారవంతులైతే తమ బిడ్డల్ని సంస్కారయుతంగా పెంచుతారు. ఒకవేళ తల్లిదండ్రులు వాళ్ళ వ్యాపకాల్లో బిజీగా ఉండి పిల్లల ఆలనపాలన సరిగ్గా చూసుకోలేని వాళ్ళైనా మంచి గురువుల దగ్గర చదువుకుంటే వాళ్ళైనా సరే చెవి మెలేసి క్రమశిక్షణ నేర్పుతారు. ఎలా మాట్లాడాలి, ఎలా వ్యవహరించాలి, పెద్దలతో ఎలా ఉండాలి అనే కనీస మాత్రపు క్రమశిక్షణ నేర్పిస్తారు. మంచి స్నేహితులైనా ఉంటే వాళ్ళని చూసైనా సరే మంచి నడవడిక ఎలా అలవర్చుకోవాలి అనేది నేర్చుకుంటారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఒక ఫ్యాక్షన్ కుటుంబంలో పుట్టాడు. వాళ్ళ నాన్న రాజకీయాల్లో బిజీగా ఉండేవాడు. గనులని దోచుకున్న వాళ్ళ తాతను చూస్తా పెరిగాడు. వాళ్ళ తాత దౌర్జన్యాలు చూస్తా పెరిగాడు. ఈ దౌర్జన్యాలు, ఈ దాష్టీకాలు, ఈ దోచుకోవటం మనకి జన్మ హక్కు అని చెప్పని ఫీల్ అవుతూ పెరిగాడు. అతను 10th class పేపర్లు కొట్టేశాడు అన్న ఆరోపణలు ఉన్నాయి. అతను ఎప్పుడు ఎక్కడ చదివాడో ఎవరికి తెలియదు. కానీ ఒక అఫిడవిట్లో డిగ్రీ అంటాడు, ఇంకొక అఫిడవిట్లో MBA అంటాడు. తర్వాత ఇంకొకటి ఉంది, నడమంత్రపు సిరి నరం మీద పుండు మనిషిని నిలవనీవు అంటారు. 2004 అసెంబ్లీ ఎన్నికల నాడు వీళ్ళ ఆదాయ వనరులు అఫిడవిట్ ఎలక్షన్ కమిషన్కి సబ్మిట్ చేసిన అఫిడవిట్లో 9 లక్షలు. 5 ఏళ్ళు వీళ్ళ నాయన ముఖ్యమంత్రిగా ఉండగానే, ఇప్పుడు వీళ్ళ నాన్న 1978లో ఎమ్మెల్యేగా నెగ్గి, ఆనాడు ఆయన కూడా వేరే పార్టీలో నెగ్గి 15 రోజుల్లో గెలిచిన పార్టీలోకి దూకి ఆ పార్టీలో 2 ఏళ్లలో మంత్రి అయ్యి, ఆ తర్వాత ఆ పార్టీలో నిత్య అసమ్మతవాది. తర్వాత 23 ఏళ్ల తర్వాత 2004లో మంత్రి పదవి దక్కింది, ముఖ్యమంత్రి పదవి. సరే, ఏదైనా సుదీర్ఘకాలం రాజకీయాలు ఆటుపోట్లు ఎదుర్కొంటూ వచ్చాడు ఆయన. కాబట్టి ఆయనకు కొంత సమయస్ఫూర్తి ఆయనకు కొంత ఉంది. ఇతనికి వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి పదవి అది చూసుకోగానే ఈ రాష్ట్రం మా సొత్తు అని ఫీల్ అయిపోయారు తండ్రి కొడుకులు ఇద్దరు కూడా. తండ్రి తన అధికారాన్ని అడ్డం పెట్టి ఆయన నిర్ణయాలు తీసుకునేవాడు. ఆ నిర్ణయాల వల్ల దక్కే లబ్ధి ఈ కొడుకు దక్కుతూ ఉండేది. దాంతో 5 సంవత్సరాలు టెన్యూర్ గడిచేటప్పటికి వాళ్ళకి పరిశ్రమలు వచ్చినాయి, మీడియా సంస్థలు వచ్చినాయి, ప్యాలెస్లు వచ్చినాయి, ఎస్టేట్లు వచ్చినాయి. 2004 నాటికి ఇల్లు రెగ్యులరైజ్ చేసుకోవాల్సిన దుస్థితిలో వాళ్ళు ఉన్నారు. సాక్షాత్తు కోర్టులో అఫిడవిట్ వేశారు.
మా ఇల్లు రెగ్యులరైజ్ చేస్తే ప్రభుత్వం ఆ రెగ్యులరైజ్ చేసుకున్న ఇల్లును అమ్ముకొని అప్పులు తీర్చుకోవాలి మేము అని చెప్పని. అటువంటి స్థితి నుంచి మరి ఈ నడమంత్రపు సీరొచ్చి పడింది కదా వాళ్ళ అయ్యే అధికారం వల్ల, ఇక ఒంటి మీద గుడ్డ నిలవట్ల. తర్వాత మరి వాళ్ళ నాయనే ఈ రాష్ట్రాన్ని పాలించే ముఖ్యమంత్రి, మరి ఈయన దగ్గరికి చేరతారు అందరూ, మీ నాయనతోటి ఈ పని చేయించు మాకు అని చెప్పని. దాంతో ఇక అసలు ఆయనకి కాళ్ళు నేల మీద నిలవటం తగ్గిపోయింది. సడన్గా వాళ్ళ నాన్నగారు హెలికాప్టర్ క్రాష్ అయ్యి చనిపోయారు. ఇక ఆ కాంగ్రెస్ పార్టీలో ఈ భజన బృందాలు మొత్తం చేరి ఇతని అనుభవం ఎంత, రాజకీయాల్లో ఇతనికి ఎన్నాళ్ళ అనుభవం ఉంది ఏంటనేది కూడా చూసుకోకుండా ఇతనే ముఖ్యమంత్రి అని చెప్పని రేపారు. ఈయనకి సంతకాలు సేకరించారు. దాంతో ఇతనికి ఏమైందంటే నేను ఈ రాష్ట్రాన్ని పాలించడానికి పెట్టి పుట్టానని చెప్పని ఫీల్ అయ్యాడు. దాంతో చిన్న పెద్ద తారతమ్యం లేదు, వయసు అంతరం పాటించే విఘ్నత లేదు, సంస్కారం లేదు. వీళ్ళ నాన్నకన్నా 10 ఏళ్ళు పెద్ద రోసీ గారు, ఆయన పట్టుకొని రోసీ అని ఏకవచనంతో పిలిచేవాడు. తర్వాత ఇక చంద్రబాబు నాయుడు గారిని ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇంత పేటరేగిపోవడానికి చంద్రబాబు నాయుడు గారి స్వయంకృతం కూడా కారణం. ఇతను 2017లో ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న రోజున నంద్యాల ఉప ఎన్నిక సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి నడిబజార్లో కాల్చాలి అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. రాష్ట్ర ముఖ్యమంత్రిని ఉద్దేశించి ఆ విధమైన స్టేట్మెంట్ ఇస్తే చట్టపరంగా ఏ విధమైన పరిస్థితుల పరిణామాలు ఎదుర్కోవాలనేది కనుక చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు అతనికి రుచి చూపించున్నట్టయితే, ఇతను 11 కేసుల్లో బెయిల్ మీద ఉన్న అక్యూజ్డ్, ఒక అక్యూజ్డ్గా ఉండి రాష్ట్ర ముఖ్యమంత్రిని చంపమనే స్టేట్మెంట్ ఇస్తున్నాడు, ఇతను బెయిల్ కండిషన్ వైలేషన్ అని చెప్పాను కనుక చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఆ రోజు కోర్టులో ఫైల్ చేస్తున్నట్టయితే మళ్ళీ జైలుకి వెళ్ళాలి అని అంటే ఇతనికి వెన్నులో నుంచి వణుకొచ్చేది. పైగా ప్రభుత్వం ముందు ఈ కేసులో తీసుకెళ్ళి అరెస్ట్ చేసి లోపలేస్తే ఓహో ఇట్లా మాట్లాడితే నన్ను అరెస్ట్ చేస్తారా అని చెప్పిన భయం నేర్చుకునేవాడు. చంద్రబాబు నాయుడు గారు ఆ భయం నేర్పించే ప్రయత్నం చేయాల, అతనికి క్రమశిక్షణ నేర్పాల్సిన బాధ్యత. ఎందుకంటే ఎవడు పెంచిన పెంపకంరా ఇది అంటారు, అటువంటి పెంపకం ఆయన పెరిగాడు. సంస్కారం అతనికి లేదు, ఎక్కడ ఏం మాట్లాడాలనే విఘ్నత అతనికి తెలియదు. ఇష్టారీతిన పెచ్చిరిల్లిపోయి ఆ విధంగా మాట్లాడుతూ, అంటే చంద్రబాబు నాయుడు గారు ప్రదర్శించిన ఉదాసీనతతో ఏమైందంటే, ఓహో నేను ఇలా మాట్లాడితే చంద్రబాబు భయపడుతున్నాడు, చంద్రబాబు నాయుడు గారు పోనీ అని వదిలేశాడు ఆయన. దాన్ని ఇతను టేక్ it గ్రాంటెడ్గా తీసుకున్నాడు, అడ్వాంటేజ్గా మలుచుకున్నాడు. మాట్లాడటానికి నేను పెట్టి పుట్టా, నాకు ఆ హక్కు ఉందని ఫీల్ అయిపోయాడు. Pawan Kalyan గారిని 2019 ఎన్నికలకు ముందు ఏమని మాట్లాడాడు? పాదయాత్ర సందర్భంగా ప్రెస్ మీట్లో ప్రతి 4 ఏళ్లకు ఒకసారి కార్లు మార్చినట్టుగా పెళ్ళాలను మారుస్తాడు అనే పదం వాడాడు. ఆ రోజైనా సరే Pawan Kalyan గారైనా సరే ఇతని మీద ఒక కేసు ఫైల్ చేస్తుంటే, అంటే ఇక్కడ ఎవరికి వాళ్ళు పోనీలే అని చెప్పని వదిలేసిన పర్యవసానం నేను ఇలా మాట్లాడటానికే పెట్టి పుట్టానని ఫీల్ అవుతున్నాడు. కాబట్టి ఇక్కడ సరే నాడు మిస్ అయ్యారు, నేడైనా సరే ఇవాళ అతను సమాజంలో హింసను ప్రేరేపిస్తున్నాడు. పదే పదే డ్యూటీలో ఉన్న పోలీసు అధికారుల్ని బట్టలోడదీస్తా అంటున్నాడు, డ్యూటీ చేస్తున్న అధికారుల్ని వాడు వీడు ఎవడు అని మాట్లాడుతున్నాడు. ఇవన్నీ బెయిల్ కండిషన్ వైలేషన్సే. అతను అద్దాల మేడలో నివసిస్తున్న వ్యక్తి, అద్దాల మేడలో నుంచి జనం మీదకి రాళ్ళు విసురుతున్నాడు, ప్రత్యర్థి పక్షాల మీదకి విసురుతూ ఉన్నాడు. ఈ పక్షాలు కూడా తిరిగి విసరటం మొదలు పెడితే మొట్టమొదటి అద్దాల మేడ పగిలి రోడ్డు మీదకి వస్తాడు. ఆ రోడ్డు మీదకి రప్పించాల్సిన బాధ్యత, అతను చేసే తప్పులకి అతనికి గుణపాఠం నేర్పి తీరాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఎన్నాళ్ళు ప్రభుత్వాలు అతను తప్పుల్ని ఉదాసీనంగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ వదిలేస్తూ ఉంటారో అన్నాళ్ళు అతను అదేవిధంగా పెచ్చిరిల్లుతూ ఉంటాడు. నేను మాట్లాడటానికే పెట్టి పుట్టా, నేను అనేవాడిని వీళ్ళు పడేవాళ్ళు అన్న భావం అతనిలో పెరిగిపోయింది. వాళ్ళ శ్రేణులు కూడా ఇతని భావానికి అనుగుణంగానే, ఇతని మనోభావాలకు అనుగుణంగానే అసెంబ్లీలో చూసాం, బయట చూసాం, ఇష్టారీతిన సంస్కారహీన భాష వాడుతూ ఉంటారు. బూతులు, మార్ఫింగ్ ఫోటోలు, మార్ఫింగ్ వీడియోలు. సొంత చెల్లెల్ని, తోడబుట్టిన చెల్లెల్ని చంద్రబాబు నాయుడు గారిని వీళ్ళేంటి పసుపు చీర కట్టుకొని చంద్రబాబుని ఇంప్రెస్ చేయడానికి వెళ్ళింది అని చెప్పని బహిరంగ సభలో మాట్లాడాడు. తోడబుట్టిన చెల్లెల గురించి ఎవరు మాట్లాడతారా? చంద్రబాబు గారి వయసు ఏంటి, వాళ్ళ చెల్లెల వయసు ఏంటి? మీ నాన్న సమకాలీకుడు ఆయన. ఆమె కొడుకు వివాహానికి పత్రిక ఇవ్వడానికి వెళ్ళింది, దానికి చంద్రబాబుని ఇంప్రెస్ చేయడానికి వెళ్ళిందని మాట్లాడతావా? ఈ విధంగా మాట్లాడినప్పుడు ఎవరు ఎప్పుడు ఎక్కడా సరైన గుణపాఠం అతనికి నేర్పటంలా. వ్యక్తులుగా అది సాధ్యం కాకపోవచ్చు, కానీ వ్యవస్థలకు సాధ్యం అవుద్ది. ఇవాళైనా సరే ఈ విధమైన ఈ బరితెగింపు ధోరణి, చట్టాన్ని లెక్క చేయని, ముందు అసలు చట్టంకి లోబడి బతకాల్సిన కండిషన్ బెయిల్ మీద ఉన్న అక్యూజ్డ్ నేను అన్న గమనం అతనికి నేర్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అలా నేర్పి తీరాల్సిన బాధ్యత కూడా చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది. యాజ్ లాంగ్ యాజ్ ఇదే ఉదాసీనత ప్రదర్శించే కొంది అతను అదే విశృంఖలత్వాన్ని ప్రదర్శిస్తూ ఉంటాడు. కాబట్టి ఇప్పటికైనా సరే రాజకీయాల్లో ఒక పెడధోరణి కట్టడి చేయాల్సిన బాధ్యత, ఒక విశృంఖలత్వాన్ని కట్టడి చేసి తీరాల్సిన బాధ్యత. వాళ్ళు శ్రేణులు రప్ప రప్ప నరుకుతామని చెప్పని గొడ్డలతోటి పెళ్ళిళ్ళల్లో కూడా డీజేలు పెట్టుకొని చిందులేస్తూ ఉన్నారు. ఈ ఉన్మాదం, ఈ హింసా ధోరణి కట్టడి చేసి తీరాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాల మీద ఉంటుంది. లేదు అని అంటే ఇంకొక రోజు ఇంకొక రోజు ఇంకొక చారిత్రక తప్పుకి వీళ్ళే బాధ్యులవుతారు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.